Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమాటో తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ తోట వచ్చి మూడవ తేదీ జూలై నెల, అంటే థర్డ్ అండి, జూ జూలై మంత్ అంటే సెవెంత్ మంత్, ఈ మంత్లో మూడవ తేదీ నాకు ఈ వీడియో అయితే వచ్చింది. అండ్ ఈ రోజు వచ్చేసి డేటు పదహైదవ తేదీ. సో దాదాపుగా పన్నెండు రోజులు అయితే అయ్యింది. సో ఇంకా కొంచెం గ్రోత్ అనేది వచ్చి ఉంటుంది ఈ తోటకు వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా, మాలాపురం విలేజ్. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి హరీష్ రెడ్డి అండి. అండ్ ఈ తోట వచ్చేసి నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారనమాట. అండ్ ప్రజెంట్ వచ్చేసి కొంచెం అంటే పది రోజులు అయింది కాబట్టి సో నాకు తెలిసినంతలో చాలా గ్రోతింగ్ కూడా వచ్చింటుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగా ఉంది, ఈల్డింగ్ కూడా చాలా బాగా వచ్చిందని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఈ విలేజ్ మొత్తంకి తీసుకుంటే కనుక దాదాపుగా పదహైదు ఎకరాల వరకు టమోటో సా సాగు అనేది చేశారు. అండ్ ఆల్రెడీ కటింగ్ పడుతోంది. అనంతపురం టొమాటో మార్కెట్కి ప్రజెంట్ ఈ స్టాక్ అనేది వస్తుంది. ఈ పదహైదు ఎకరాలు కూడా అనంతపురం టొమాటో మార్కెట్కే స్టాక్ అనేది వస్తుంది. అండ్ ఈ తోట ఒకటే కటింగ్ పడేది కొంచెం లేట్ అండి. సో ఇది కూడా రెడీ అయినప్పటికీ ఆ మార్కెట్కి అంటే అనంతపురం టొమాటో మార్కెట్కే స్టాక్ అనేది వస్తుందన్నమాట. సో ఫార్మర్ అన్నకు వచ్చేసి చాలా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఫార్మర్ అన్న వచ్చేసి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారండి. Thank you Harish అన్న. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. వీడియో ఇన్ఫర్మేషన్తో పాటు తోట ఇన్ఫర్మేషన్, పల్లె ఇన్ఫర్మేషన్. Thank you.